హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి రవ్వ కేసరి. ఈ రవ్వ కేసరిని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా అండి. మరి రవ్వ కేసరిని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా యమ్మీ యమ్మీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ రవ్వ కేసరిని ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ కేసరిని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి దీనిని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టండి. దాంట్లోకి 2 స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి బాగా కరిగిన తర్వాత దీనిలోకి కొద్దిగా కాజుని అలాగే కొంచెం కిస్మిస్ని కూడా తీసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఈ కేసరిలో ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని చేసుకోవడం వల్ల మనకి కేసరి తింటున్నప్పుడు డ్రై ఫ్రూట్స్ అనేది అక్కడక్కడ తగులుతుంటూ ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. చూడండి, మనకి డ్రై ఫ్రూట్స్ అనేవి ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి 1 కప్ వరకు బొంబాయి రవ్వని వేసుకోండి. దీన్నే సూజీ కూడా అంటారండి. ఇలా రవ్వ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ రవ్వని నేతిలో 3 నుంచి 4 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. ఇలా రవ్వ అనేది మాడకుండా లో ఫ్లేమ్లో ఉంచేసి ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు దీనిని బాగా ఫ్రై చేయండి. ఇది కేసరికి రవ్వ అనేది ఎంత బాగా ఫ్రై అవుతే మనకి టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. చూడండి, మనకి రవ్వ కూడా ఇలా పచ్చివాసన పోయి ఇలా లైట్గా గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ రవ్వ కేసరిని ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందండి. ఇలా రవ్వని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయిలోకి 3 కప్పుల వరకు వాటర్ని వేసుకోండి. మనము ఏ కప్పుతో అయితే రవ్వని తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల వరకు వాటర్ని వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచేసి ఈ వాటర్ని బాగా మరిగించండి. ఇలా వాటర్ ఎప్పుడైతే మనకి రోలింగ్ బాయిలింగ్ అవుతుంటాయో అప్పుడు దీనిలోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్న రవ్వని ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు అనేవి కట్టకుండా ఇలా విస్కర్తో బాగా కలపండి. మనకి గరిటెతో కలుపుతుంటే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా విస్కర్ సహాయంతో ఇలా లో ఫ్లేమ్లో ఉంచేసి రవ్వ అనేది దగ్గర పడి చక్కగా ఉడికేంత వరకు దీన్ని బాగా ఉడికించండి.
ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ రవ్వ అనేది మనకి అడుగు అంటకుండా రవ్వని ఇలా పూర్తిగా దగ్గర పడేంత వరకు ఉడికించండి. చూడండి, మనకి రవ్వ అనేది ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత ఒకసారి ఇలా బాగా కలుపుకొని దీనిలోకి 1.5 కప్పు వరకు షుగర్ని వేసుకోండి. మనం తీసుకున్న 1 కప్పు రవ్వకి 1.5 కప్పు వరకు షుగర్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత ఇదంతా కలిసేలాగా ఒకసారి ఇలా బాగా కలుపుకొని షుగర్ వేసుకున్న వెంటనే మనకి కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా లూజ్ అవుతుందండి. మళ్ళీ దగ్గర పడేంత వరకు దీనిని బాగా ఉడికించండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి కేసరి అనేది దగ్గర పడేంత వరకు దీన్ని బాగా ఉండలు అనేవి కట్టకుండా ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇలా చిన్నపిల్లలు అప్పటికప్పుడు స్వీట్ తినాలి అని అనుకున్నప్పుడు 10 నిమిషాల్లో చాలా ఈజీగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, మనకి రవ్వ అనేది ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు దీన్ని ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత దీనిలోకి 2 స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. ఈ కేసరిలో నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే దీనిలోకి ఇలాచి పొడిని కూడా ఫ్లేవర్ కోసం వేసుకొని ఇదంతా కలిసేటట్లు ఒకసారి ఇలా బాగా కలపండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ రవ్వని మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు బాగా ఉడికించండి. దీనిలోకి కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఎల్లో ఫుడ్ కలర్ని వేసుకోవడం వల్ల మనకి కలర్ఫుల్గా కేసరి అనేది చాలా బాగుంటుందండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. చివరిగా మనం వేయించి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే రవ్వ కేసరి అనేది మనకి చాలా ఈజీగా 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా రెడీ చేసుకున్న ఈ రవ్వ కేసరిని ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా కానివ్వండి, చల్లారిన తర్వాత దీన్ని సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలానే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా కుదిరిందనేది కామెంట్ చేయండి. Thanks for watching.